ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
దీంట్లో మీరు గమనిస్తుంటే ఆటోమేటిక్ మీకు దీంట్లో తెలిసిపోతుంటుంది ఫ్లైవాక్ అంటే ఏందని. ఎఫ్ అంటే ఫుట్బాల్, ఎల్ అంటే లాఫింగ్, why అంటే యోగా, డబ్ల్యూ అంటే వాకర్స్, ఏ అంటే athletics, సి అంటే క్రికెట్. దీని ద్వారా మేము మన మినీ స్టేడియంలోని ఇవన్నీ ఈవెంట్స్ కలిపి ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అన్ని క్రీడలకు సంబంధించి ప్రోత్సహించాలి, మన జడ్చర్ల నుంచి కూడా ఎంతోమంది క్రీడా ఆణిముత్యాలని దేశానికి అందించాలనే ఉద్దేశంతో మన ఫ్లైవాక్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కాలువ సార్ గారు ఒక తలంపులతో, ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. దాంట్లో భాగంగానే జడ్చర్ల మనం కనిపిస్తున్న ఈ స్టేడియంలో అవన్నీ స్టాండ్స్ కానీ, తర్వాత క్రికెట్కి సంబంధించిన ఐటమ్స్ కానీ, ఇవన్నీ కూడా లైట్స్ కానీ అన్నీ కూడా సార్ సమకూర్చారు. సో క్రీడాకారులు కూడా ఈ సదుపాయాలన్నీ కూడా ఉపయోగించుకొని భవిష్యత్తులో గొప్ప క్రీడాకారులుగా ఎదగాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి కౌన్సిలర్ గారు మన రమేష్ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఇచ్చేసిన నేటి ఈ సమావేశానికి ఇచ్చేసిన వాకర్స్ కానీ పెద్దలు, ఇక్కడ ఫ్లైవాక్ అధ్యక్షులు అన్న కాలువరామరెడ్డి గారు, అథెంటిక్ క్రీడోత్సవంలో ముందుండి వాళ్ళ పేరెంట్స్ ప్రోత్సాహంతో ముందుకెళ్ళి ఎన్నో విజయాలు సాధించిన జ్ఞానేశ్వర్ కానీ పౌర్ణమి కానీ ఇక్కడ విద్యార్థులు, మిగతా విద్యార్థులందరికీ ఎంతో వాళ్ళ పేరు పేరున వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరు నిలబెట్టి వాళ్ళు ఇటువంటివి ఇంకే కాకుండా నేను అనుకున్న ఒలింపిక్స్ అన్నా నేను మర్చిపోయి అన్నగారు రామిరెడ్డి అన్న ఒలింపిక్స్ అథ్లెటిక్ అంటే ఇంకా పెద్ద పెద్ద మంచి మంచి విజయాలు సాధిస్తారని చెప్పి వాళ్ళని ఆశిస్తున్నాను. ఎందుకంటే మన పిల్లలు కొంతమంది ఏం చేయరు, తల్లిదండ్రి ఇది చేస్తే కూడా నిద్రలకే లేవురా బాబు అంటే కూడా నాకు నిద్ర వస్తాను పండుకుంటే చూస్తే, కానీ తెల్లవారుజామున 5:30కి పిల్లలు ఇంత చిన్న పిల్లలు గ్రౌండ్కి వచ్చి వాళ్ళ తల్లిదండ్రి ఎంత చెప్పినా వాళ్ళు వచ్చి ఇక్కడ శిక్షణ పొందుతారంటే ఆ శిక్షణ ఇచ్చేటి మాస్టర్ కూడా వాళ్ళకు ధీటుగా ఉన్నాడు. వాళ్ళని ఎంత ఏదైనా కఠినంగా ఆయన కుమారుడు ఆయన పిల్లలను కూడా తీసుకొచ్చి చేపిస్తున్నాడు. ఎందుకంటే గురువు పిల్లలు కూడా కొంతమంది వినరు, అంటే వాళ్ళ పిల్లలు కూడా తీసుకొచ్చి ఇది చేస్తుంటే వాళ్ళకు ఎంతో వీళ్ళందరూ శిక్షణ పొందుతున్నటువంటి వాళ్ళు వాళ్ళ మన మాస్టర్ గారికి శ్రీనివాస్ నాయక్ గారికి ఎంతో రుణపడి ఉన్నారు. మనం ఆయన అటువంటి శిక్షణ ఇచ్చిన నాయకునికి మనం ఏమి ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేము. కాబట్టి ఇక్కడ ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.
అంటే ఇద్దరు తప్పకుండా వారి వెనకాల ఉంటారు. మొదటి ఇది సార్ చెప్పినట్టు తల్లిదండ్రులు వారి ఒక లక్ష్యం పెట్టుకొని పిల్లల్ని ఈ విధంగా ప్రోత్సహించాలని వారిని తీసుకురావడం కూడా ప్రతిరోజు వారిని గ్రౌండ్ తీసుకురావడం, ఇక్కడ రాకపోతే మహబూబ్నగర్కి ఇలా ప్రతి చోట కూడా వాళ్ళ వెనుక నుండి వాళ్ళని ప్రోత్సహిస్తున్న శ్రీనివాస్ రెడ్డి సార్ గారిని రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
Thank you. వేదికను అలంకరించిన మన ఫ్లైవాక్ అసోసియేషన్ అధ్యక్షులు కాల్మ రామరెడ్డి సార్ గారికి మరియు పీటీస్ 3TTV CEO Chennaiah గారికి, కోచ్ శ్రీనివాస్ గారికి, మిగతా పేర్లు తెలుగు క్షమించాలి. పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా athletics కూడా, అథ్లెటిక్స్లో పాల్గొంటున్న మరియు ఈ గ్రౌండ్లో వచ్చి ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేస్తున్న చిన్నారులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం వచ్చినందుకు సంతోషంగా ఉంది. సింపుల్గా ఫస్ట్ ఏదో గ్రౌండ్ అంటే నాకు చిన్నప్పటి నుంచి క్రీడలు అంటే కొద్దిగా ఇష్టం ఉండే. అంటే నేనేం క్రీడాకారుని కాదు, కాకపోతే ఆటలు అంటే ఆడడం అంటే ఇష్టం ఉండే. ఒక డ్రీమ్ ఉండే, నేను కూడా పిల్లలను, నేను ఆడలేకపోయినా కూడా పిల్లలను చేయాలని. ఇంకొకటి, నేను ఊళ్ళో ఆడితే అప్పుడు మా ఫాదర్కు తెలియక ఎన్నో దెబ్బలు తిన్నా, ఆటలు ఆడితే ఏమొస్తుంది అని విషయంలో చాలాసార్లు నేను దెబ్బలు తిన్నా. కాకపోతే నేను మా పిల్లలకి ఇవ్వాలన్న ఆలోచనతో ఒక ఏదన్నా ఒక క్రీడ అనుకుంటే అది లక్కీగా మా ఇక్కడనే జడ్చర్లకు ఏదో రావడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక కిరాయి దాని పక్కన కరాటీ క్లాస్ జరుగుతుండే, నాకైతే తెలియదు, ఏదో దాంట్లో రానియాలని దాంట్లోకి వెళ్ళిపోయినాం. 3 years karate practice చేసిర్రు. దాంట్లో ఇద్దరు కూడా బ్లాక్ బెల్ట్ తర్వాత ఏదో డాన్ 1 బెల్ట్ అంట, అది కూడా వాళ్ళు సాధించారు. వాళ్ళ కోచ్ బాలు మాస్టర్ని నేను టార్చర్ పెట్టినా, ఇంకా ఏంది ఇంకా ఏందంటే ఒక మాట చెప్పిండు, నా విద్యనంతా ధారపోసినా నాతో ఏం లేదు ఇంకా అనేసి చెప్పే దగ్గర వాళ్ళకు అది అయిపోయింది. తర్వాత కరోనా టైంలో ఇదే గ్రౌండ్కు అక్కడ క్లాస్ బంద్ ఉంటే వచ్చినాము. వచ్చి అప్పుడు ఈ గ్రౌండ్ అనేది ఫస్ట్ టైం మాకు పరిచయము. ఈ గ్రౌండ్లో వచ్చి మామూలుగా వాకింగ్ ఇది చేస్తుంటే బీసీ రెడ్డి అని ఒక ఆయన మిలిటరీది ఒక అకాడమీ ఏర్పాటు చేస్తుండే. అది చూసినాక బాగుందనేసి వీళ్ళను దాంట్లోను ప్రవేశపెట్టిన. ఆ రన్నింగ్ అది చేస్తుంటే అదే టైంలో రవి కోచ్ గారు ఇక్కడ గ్రౌండ్లకు అన్ఎక్స్పెక్టెడ్ రావడం, ఈ పిల్లలను చూడడం, మీరు ఇట్లా అథ్లెటిక్లలో ప్రవేశపెట్టని మా దృష్టిలో వాళ్ళు మాకు ఒక దేవుడు పంపిన ఒక సందేశంగా నేను అనుకుంటా. మనం కష్టపడుతుంటే కొన్ని అవకాశాలు కనీస అవగాహన లేదు, అథ్లెటిక్ అంటే ఏంది, ఏంది ఎక్కడ పోటీలు ఉంటాయి, ఏది ఉంటాయి అనేది నాకు కనీస అవగాహన లేదు. అంటే నాకు పెద్ద అది కాదు, ఓన్లీ ఎస్ఎస్సి వరకే. అందుకని నాకు ఆయన చూపించి గ్రౌండ్ని పరిచయం చేసి వాళ్ళని మహబూబ్ నగర్ తీసుకెళ్ళి లాస్ట్ అనుకుంటున్నది మహబూబ్ నగర్లో ఒక 3-4 సార్లు పోయినా కానీ ఏ 6th place 7th place ఉంటే నాకు ఒక డ్రీమ్ ఉండే, ఎప్పటికున్నా మహబూబ్ నగర్ని ఒక్కసారన్నా మా పిల్లలను డిస్టిక్లో గెలిపియాలి అనేది ఫస్ట్ ఒక డ్రీమ్ ఫస్ట్. దాని నుంచి ఒక 3-4 సార్లు పోయినాక ఆడ ఒక చిన్నగా మెడల్స్, థర్డ్ ప్లేసు ఇవి రావడం ఒక సంవత్సరం తర్వాత కష్టపడ్డాక.
అయినా సరే ఎంకరేజ్మెంట్ ఉండాలి అనే ఉద్దేశంతో పిల్లలకు అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ వాళ్ళని స్టేట్ లెవెల్, డిస్టికే కాకుండా స్టేట్ లెవెల్ కాకుండా ఇంకా నేషనల్స్ కూడా పంపించాలనే తలంపుతోని మేము వాళ్ళకు అన్ని ఒక సదుపాయాలు కల్పించాలని మేము ముందుకు వచ్చాం. మా ఫ్లైవాక్ అసోసియేషన్, మా మిత్రులు, తోటి వాకర్స్, తర్వాత గ్రౌండ్కి వచ్చే వాళ్ళందరూ కలిసి మనకు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ ముందుకు వెళ్తున్నారు. మొన్న పాలమూరు యూనివర్సిటీ స్టేట్ లెవెల్ అథ్లెటిక్ కాంపిటీషన్లో మన శ్రీనివాస్ కోచ్ గారి శిక్షణ పొందుతున్న విద్యార్థులకి గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ రావడం మన గ్రౌండ్కు మనకు చాలా సంతోషకరమైన విషయం.
నీకేనా? నేను పార్టిసిపేట్ చేయలే.
నేను 2 ఇయర్స్ నుంచి చూస్తున్నాను, వాళ్ళ ఫాదర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆ పౌర్ణమిని, జ్ఞానేశ్వర్ని ఉదయం తీసుకొచ్చి ఇక్కడ దింపి మళ్ళీ తీసుకుపోవడము, తర్వాత ఎక్కడ గేమ్స్ ఉన్నా సరే స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా ఆయన దగ్గరుండి తీసుకుపోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి పిల్లలు కూడా పేరెంట్స్ తర్వాత కోచ్ ఇవన్నీ ఉంటేనే పిల్లలు ముందుకెళ్తారు. అయితే వాళ్ళ నాన్నగారిని నేను చూస్తున్నాను 2 ఇయర్స్ నుంచి చాలా శ్రమ పడుతున్నాడు. తర్వాత పౌర్ణమికి అంటే ఇప్పటి వరకు 110 హార్డిల్స్, పోల్ వాల్ట్, తర్వాత షార్ట్ పుట్, ఇవన్నీ చాలా గొప్పమైన విషయం. ఇది మన గ్రౌండ్కు ఇటువంటి స్టూడెంట్స్ ఉన్నందుకు మన గ్రౌండ్కు కూడా పేరు వస్తున్నది. మన కోచ్ శ్రీనివాస్ గారు కూడా వీళ్ళకు చాలా అంటే చాలా కఠినంగా ఇస్తున్నారు కాబట్టి, కోచింగ్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి మెడల్స్ వచ్చినాయి అనుకుంటున్నాను. ఇంకా మన నేషనల్స్కు ప్రకాష్ నేషనల్స్కి సెలెక్ట్ అయ్యిండు. ఆయన 400 into 100 రిలేలో అతనికి కూడా అభినందన తెలియజేస్తున్నాము. ఈ ముగ్గురే కాకుండా ఇంకా ఈ గ్రౌండ్ నుంచి ఇంకా ఒక 10 మంది నేషనల్ సెలెక్ట్ అయితే మాకు ఇంకా సంతోషకరమైన విషయం. మీకు మేము ముందుండి మీకు ఏ ఫెసిలిటీస్ కావాలన్నా మేము ఈ గ్రౌండ్లో అన్ని ప్రొవైడ్ చేస్తామని ఈ ఫ్లైవాక్ అసోసియేషన్ తరఫున నేను వాగ్దానం చేస్తున్నాను. Okay, thank you.
ముఖ్యంగా ఫ్లైవాక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రామరెడ్డి సార్ గారికి మాకు ఎన్నుకోండి అన్ని విధాలుగా సహకరిస్తూ గ్రౌండ్లో ఏమున్నా సరే మాకు వెనుకోండి అన్ని పని చేసి పెడుతున్నారు. Thank you sir, thank you so much. అదేవిధంగా వాకర్స్ కూడా అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా విజయాలు సాధిస్తామని ఆశిస్తూ thank you.
Everyone. First of all, thank you so much for encouraging me. నా ఈ విజయానికి కారణం ఫస్ట్ మా డాడీ. నా కోసం రోజు మార్నింగ్, ఈవినింగ్ చాలా కష్టపడుతుంటారు. అండ్ నాకు ట్రైనింగ్ ఇచ్చే మా కోచ్ శ్రీనివాస్ సార్. స్టార్టింగ్లో అంటే నార్మల్గా చేస్తుండే, తర్వాత సార్ ఇట్లా athletics ఇదంతా చెప్పి మమ్మల్ని మోటివేట్ చేసి చాలా ఎంకరేజ్ చేసిండు. అండ్ రామరెడ్డి అంకుల్ ఎప్పుడు గ్రౌండ్కి వచ్చినా మంచిగా పలకరిస్తూ ఇంకా మాకు ఎనర్జీని పెంచుతుంటారు. Thank you.
Very good. Gnaneshwar.
Morning అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks మాకోసం ఇదంతా ఎంకరేజ్ చేస్తున్నందుకు అందరూ కోచెస్, టీచర్స్, రామ్రెడ్డి అంకుల్ గారు, మా డాడీ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తాడు. అందరికి thanks. అందరూ రోజు రెగ్యులర్గా గ్రౌండ్కి రండి. Thank you. నువ్వు ఏషియన్ గేమ్స్కి ఇండియా నుంచి రిప్రజెంట్ చేయాలి.
అయితే మా నిరుపేద కుటుంబంలో పుట్టి కూడా తనకు ఆ క్రీడల పట్ల పెద్ద ఆసక్తి లేకున్నా కూడా కొడుకును ప్రోత్సహిస్తూ తన కష్టాన్ని అహర్నిశలు తెలుసు. మీకు డ్రైవింగ్ ఫీల్డ్ ఎట్లా ఉంటుందో చాలా మందికి తెలిసే ఉంటుంది. అలాంటి కష్టం పడుతూ కూడా చాలి చాలని బతుకు కూడా బతుకుతూ పిల్లలకు ఆయన ఎంకరేజ్ చేస్తూ జాతీయ స్థాయిలో ఈరోజు ఎన్నికయ్యాడంటే దాని వెనుక తల్లిదండ్రుల కృషి ఎంత ఉందో, ప్రకాష్ శ్రమ కూడా కఠోర శ్రమ, అదేవిధంగా ప్రాక్టీస్ కూడా ఉంది. సో తనను కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
First of all, good morning to all. And ఈ వేదికను అలంకరించిన రామరెడ్డి సార్కి, చిన్న అందరికి thanks. 3 years నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను జడ్చర్లనే. అయితే ఫస్ట్ 3 డిస్ట్రిక్ట్ సెలక్షన్స్ పోతే కూడా స్టేట్కి సెలక్షన్ రాలేదు. అయితే శ్రీనివాస్ సార్ ఉండి కోచ్ ప్రకాష్ రా, ఏం కాదు, 2 మంత్స్ ప్రాక్టీస్ చేస్తే ఏది రాదు, ఇట్లా ఇయర్స్ ఆఫ్ ప్రాక్టీస్ ఉండాలనేసి సారే చెప్పిన.